అమెరికా నుంచి ఎంతో మంది వ్యభిచారులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, రాజ్యాలు రాజ్యాలను కూల్చేస్తూ ఉంటారు, జీవితాలు జీవితాలను సంకలనాకి ఇచ్చేస్తారు, ప్రాణాలు తీసేస్తారు. కానీ ఇప్పుడు వచ్చిన ట్రంప్ ఈడంత వ్యభిచారి, ఈడంత కసాయి ఎవడో ఉండడమాట. ఎందుకంటే కనుక మొత్తం మనుషులు రక్తం తాగేస్తూ ఉంటాడు. ఈడంత దుర్మార్గుడు, ఈడంత దరిద్రుడు ప్రపంచంలో ఎవ్వడో ఉండడు అనమాట. ఆడి పద్ధతి ఎట్లా ఉంటదంటే కనుక ముడ్డి మీద కొట్టేస్తూ ఉంటాడు, వెనపూస పూసేస్తూ ఉంటాడు. ఇప్పుడు రీసెంట్ కామెంట్ చూసుకుంటే కనుక క్లియర్ గా అర్థమవుతుంది. మోడీ గారు, మోడీ గారు, మోడీ గారు మీ అంత గొప్ప లేరు అంటున్నాడు. మన దేశాన్ని సంకనాకి ఇచ్చే చూస్తున్నాడు. ఇలాంటి ఎదవ దరిద్రుడు ప్రపంచంలో ఎవడో ఉండడు నాకు తెలిసిన లెక్కలో. ఏమో నా మీద కేసులు ఫైల్ చేస్తారో లేదో తెలియదు, కానీ నిజంగా ఓపెన్ గా చెప్తున్నాను, ప్రపంచంలో ఈడంత దరిద్రుడు ఎవడో ఉండడు. అసలు ఎంత ఎదవంటే చివరికి మన దేశాన్ని కూడా సంకనాకి ఇచ్చేత్త చూస్తున్నాడు. అంత ఎదవ మాట ఈడు. ఒక వ్యభిచారి కన్నా జాలి దయ ఉంటది, కషాయ కన్నా జాలి దయ ఉంటది, కానీ వీడికి జాలి, దయ, నీతి, నిజాయితీ, మానవత్వం ఏమీ లేదు. అంత చెత్త ఎదవీడు. అసలు వీడి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అట్లాగే వీడిని నమ్మకపోవడం అనేది చాలా మంచిది. నాకు తెలిసిన లెక్కలో అయితే కనుక మోడీ గారి మౌనం చాలా ఉపయోగపడుతుంది. ఏ మాత్రం తేడా మాట్లాడినా కానీ వాటికి బాంబుల వర్షం కురిపించేస్తాడు. అంత ఎదవ. ఎందుకంటే బాంబులు ఉన్నాయని ధైర్యం, మనీ ఉందని ధైర్యం, అలాగే యూరోపియన్ కంట్రీ సపోర్ట్ ఉందని ఒక ధైర్యం ఎదవకి. ఎవడేం పీకుతాడులే అని చెప్పేసి ఒక అహంకారం ఎదవనారు ఎదవకి. ఛే, ఏడు బతుకు తగలయ్యా.